JANABHERI NEWSకి స్వాగతం. చిత్తూరు జిల్లా పెద్దపంజాణి మండలం విధులు నిర్వహిస్తున్న కోగిలేరు పంచాయతీ సెక్రటరీపై దాడి చేసిన వారిపై చర్యలు తీసుకోవాలి. సచివాలయం ఉద్యోగుల డిమాండ్. ప్రభుత్వ ఉద్యోగులు అంటేనే చులకనగా చూస్తున్నారని పెద్దపంజాణి మండలం కోగిలేరు పంచాయతీ కార్యదర్శి మహేష్ ఆవేదన వ్యక్తం చేశాడు. వివరాల్లోకి వెళితే పెద్దపంజాణి మండలం కోగిలేరు గ్రామ పంచాయతీ బసవరాజు కండ్రిగ గ్రామంలో బుధవారం పంచాయతీ కార్యదర్శి మహేష్ త్రాగునీటి పైప్ లైన్లు మరమ్మతుల పనులు చేయిస్తుండగా అదే గ్రామానికి చెందిన వ్యక్తి తన విధులకు ఆటంకం కలిగించాడని ఈ విషయంపై అధికారి ఎంపీడీఓకు ఫిర్యాదు చేయడానికి అర్జీ రాస్తుండగా తనపై దాడి చేశాడని ఆరోపించారు. కార్యాలయానికి వెళ్లి ఎంపీడీఓకు ఫిర్యాదు చేసి అనంతరం పెద్దపంజాణి పోలీస్ స్టేషన్లో జరిగిన సంఘటనపై ఫిర్యాదు చేశానని చెప్పాడు. పంచాయతీ కార్యదర్శిగా గ్రామాల్లో శుభ్రత, త్రాగునీటి సమస్య కానీ ఏ సమస్య వచ్చినా చూడాల్సిన బాధ్యత తనకు ఉన్నదని, ఇలా విధులకు ఆటంకం కలిగించి దాడి చేయడం చాలా బాధాకరమని ఆయన వాపోయారు.
మేము మా పంచాయతీ సెక్రటరీల తరపున, సచివాలయ ఉద్యోగుల తరపున కోరుకుంటా ఉండేది ఒకటే, భవిష్యత్తులో ఇటువంటి ఎటువంటి దాడులు కానీ, వ్యక్తిగత దాడులు, వ్యక్తిగత కక్షల ప్రకారము వాళ్ళు ఏదో మనసులో పెట్టుకొని ఎంప్లాయీస్ మీద దాడులు చేయడం అనేది నిరోధించాలి. దీనికి మీ సహకారము, అలాగే మన పోలీస్ వారి సహకారంతో వానికి సరైన శిక్ష పడే విధంగా చేస్తే భవిష్యత్తులో ఎవరు ఇటువంటివి పునరావృతం చేయకుండా ఉంటారని కోరుకుంటున్నాం. నమస్తే.
పెద్దపంజాణి మండలంలో చాలా పీస్ఫుల్గా పరిపాలన విధానంలో మేము సహకరిస్తున్నాం. ప్రతి ఒక్క సెక్రటరీ కూడా ప్రతి పంచాయతీలో మంచి పేరు పెట్టుకొని ప్రభుత్వ విధానాలని, ప్రభుత్వ ఆశయాలని ప్రజల్లోకి తీసుకెళ్ళి సక్రమంగా మేము అమలుపరిచే పాత్రధారిగా ఉన్నాము. అలాంటి పంచాయతీ సెక్రటరీ పైన ఈ విధంగా దాడి చేయడము, అభివృద్ధి కార్యక్రమాల్లో పాలు పంచుకుంటున్న మమ్మల్ని అవమానించడము, అడ్డుకోవడము, దెబ్బలాడడము ఇదంతా మంచి పద్ధతి కాదు. పెద్ద పంజాని మండలం చాలా మంచి మండలంగా జిల్లాలో పేరుంది. అలాంటి పేరుని ఇలాంటి దుర్మార్గులు ఈ విధంగా పాడు చేస్తుంటే దాన్ని మేమంతా కలిసి వారికి సరైన బుద్ధి చెప్పాలని, సరైన శిక్ష పడేట్టుగా అమలు చేసేట్టుగా అందరూ మనం వంతుగా కృషి చేయాలని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
సో అందరికీ నమస్కారం అండి. ఈరోజు నిన్న మనకు ఒక అ- అమానుషమైనటువంటి ఘటన జరిగింది. పెద్దపంజాణి మండలంలో కోగిలేరు పంచాయతీ సెక్రటరీ పైన ఒక వ్యక్తి భౌతికంగా దాడికి దిగడం అనేది, ఆయన విధులు నిర్వర్తిస్తుంటే దానికి అడ్డుపడడం అనేటటువంటిది ఎంతో ఘోరమైనటువంటి విషయము. సో దీన్ని మేము అంత తీవ్రంగా ఖండిస్తున్నాము. సో పద ఒక పంచాయతీ సెక్రటరీ అంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ తన కుటుంబం కంటే కూడా ఎక్కువగా గ్రామాల్లో ఉండి గ్రామానికి సేవ చేయడానికి ఎక్కువగా తన కార్యక్రమాన్ని నిర్వర్తిస్తూ ఉంటాడు. అలాంటి వ్యక్తి పైన ఒక పెద్దన్న పాత్రలో ఉండి ప్రతి కష్టాన్ని తను తన బా బాధ్యతగా తీసుకొని నిర్వర్తించేటటువంటి సమయంలో ఈ విధంగా చేయడం అనేది మేము చాలా చింతిస్తున్నాము. ఇకపై ఇలాంటి ఎటువంటి సంఘటనలు జరగకుండా చూసుకోవాలనేసి పెద్దలకి, అదేవిధంగా మా పై అధికారులందరికీ మేము మీడియా సోదరుల ద్వారా తెలియజేసుకుంటున్నాము. Thank you.
నిన్న నా విధుల్లో భాగంగా మా గ్రామ పంచాయతీలో గ్రామమైనటువంటి బసవరాజు కండ్రికకు పారిశుద్ధ్య కార్యక్రమాల నిమిత్తం నేను వెళ్ళడం జరిగింది. అందులో పారిశుద్ధ్య కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉండగా జగదీష్ అనే అతను వాళ్ళ ఇంటి ముందర నేను కాలువ తీస్తూ ఉన్నప్పుడు నా విధులకు ఆటంకం కలిగిస్తూ నన్ను అబ్యూజివ్ వర్డ్ వర్డ్స్ వాడుతూ, అంటే అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ మాట్లాడుతూ నాపైన దాడికి దిగ- జగ- దిగడం జరిగింది. నేను నా పై అధికారులకి కంప్లైంట్ ఇస్తున్నాను. నా కంప్లైంట్ ఇస్తున్న నేపథ్యంలోనే అతని కొడుకు ఆ చందు అని అతను వచ్చి నా మీద వ్యక్తిగా అంటే మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడం జరిగింది. నన్ను ముఖం పైన గుద్ది గాయపరచడం జరిగింది. నేను ఈ విషయాన్ని నా పై అధికారులు కూడా తీసుకురావడం జరిగింది. అలాగే ఈ విషయం పైన మన స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎస్ఐ గారు కూడా ఇమీడియట్లీ స్పందించి ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. అందులో ఒక నిందితుని ఈరోజు తీసుకురావడం జరిగింది. ఇంకొక నిందితుడు పరారులో ఉన్నట్లుగా ఎస్ఐ గారు మనకు తెలియజేయడం జరిగింది. ఇరవై నాలుగు గంటలు ప్రజల మధ్యలో, గ్రామస్తుల మధ్య జరగాల్సిన మా ప- పరిస్థితుల మధ్యలో ఈ విధంగా ఒకరిద్దరు మా పైన వ్యక్తిగత కక్షలకు దిగి దాడులు జరిపినట్లయితే మేము మా విధులు నిర్వహించడానికి చాలా ఇబ్బందిగా ఇబ్బందికర పరిస్థితి ఉంది. కాబట్టి మా అందరి తరఫున, మా యూనియన్ తరఫున ఈరోజు మీడియా సోదరులకు కావచ్చు, పై అధికారులకు కావచ్చు, మిగతా వాళ్ళందరూ కూడా మేము రిక్వెస్ట్ చేసుకునేది ఒకటే, మా బాధ్యతలు మేము సక్రమంగా నిర్వర్తించడానికి అవసరమైనటువంటి వాతావరణం కల్పించాలి. ఎవరైతే తప్పు చేసినారో వాళ్ళకి ఖచ్చితమైన శిక్ష అమలుపరిచే విధంగా పై అధికారులందరూ కూడా చర్య తీసుకొని మా అందరికీ కూడా న్యాయం చేసి మేమందరం కూడా పూర్తి స్థాయిలో ప్రజలకు అవసరమైన సర్వీసులు అందించే విధంగా మంచి వాతావరణం కల్పించే పరిస్థితి మీరు తీసుకురావాలని చెప్పి అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సార్, అట్లే ఇప్పుడు.